Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రేపు ఏపీ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. రానున్న 2 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో ఉపరితల ద్రోణి ఆవర్తనం ప్రభావంతో ఈ రోజు రేపు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎదురుగాలులు కూడా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇవాళ రేపు నిర్మల్, నిజామాబాద్, వరంగల్, హనమకొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట జిల్లాలకు అయితే కనుక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఈ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే కనుక తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. ఇవాళ రేపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులతో పాటు ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఈదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని, అంతేకాకుండా మరికొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక ద్రోణి ప్రభావంతో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, అనకాపల్లి, ఏలూరు, కాకినాడ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. అంతేకాకుండా పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా అయితే వేయడం జరిగింది.